కార్తీక పురాణంలో 11వ అధ్యాయం ముగిసి 12వ అధ్యాయం మనం ఇప్పుడు చెప్పుకుంటూ ఉన్నాం. అందరూ కూడా ఓం నమ శివాయ, ఓం నమ శివాయ. ఈ యొక్క 12వ అధ్యాయం ఏమి వివరిస్తుందయ్యా అంటే కార్తీక ద్వాదశి మహత్యము, ధర్మ విలోపాఖ్యానము, సాలగ్రామ దాన మహిమ గురించి ఈ యొక్క 12వ అధ్యాయం తెలియజేస్తూ ఉంది. వశిష్ఠ మహాముని వారు ఈ విధంగా చెప్పుచూ ఉన్నారు. వశిష్ఠులు తిరిగి ఈ విధంగా చెప్పుచున్నాడు. ఓ రాజా, కార్తీక మాసమందు సోమవార మహత్యము వినుము. సోమవారము కంటే శని త్రయోదశి 100 రెట్లు ఫలం గలది. శని త్రయోదశి కంటే పూర్ణిమ 1000 రెట్లు ఫలము గలది. పూర్ణిమ కంటే శుద్ధపాడ్యమి 1,00,000 రెట్లు అధిక ఫలము గలది. శుక్లపాడ్యమి కంటే చివరి ఏకాదశి కోటి గుణ ఫలప్రదమైనది. అంతిమ ఏకాదశి కంటే కార్తీక ద్వాదశి అనంత గుణమైన ఫలప్రదమైనది. ఇచ్చట అంతిమ ఏకాదశి అనగా కార్తీక బహుళ ఏకాదశి వచ్చుచున్నది. కాన పూర్ణమాసమంతా కూడా శాస్త్ర ప్రకారముగా చూచిన ఎడల కార్తీక శుద్ధ ఏకాదశియే అగును. విద్యోత్తర దేశ మందు అంతిమ ఏకాదశి అనగా కార్తీక శుద్ధ ఏకాదశినే గ్రహింతురు. అచ్చట పూర్ణమాంతమే మాంసము. ఇది కాక ముందు కార్తీక శుద్ధ ఏకాదశిని గురించియే అనంత మహిమ చెప్పబడుచున్నది. అంబరీషును చరిత్ర ముందును శుద్ధ ఏకాదశియే గ్రహించబడినది. మోహము చేతనైన అంతిమ ఏకాదశి నాడు ఉపవాసం చేసి గీతవాద్య పురాణముల చేత జాగరణం ఆచరించిన వాడు సమస్త పాప వినిముక్తుడై విష్ణులోకమందు నివసించును. కార్తీక మాసమందు ఏకాదశి నాడు ఉపవాసం ఆచరించిన ద్వాదశి నాడు బ్రాహ్మణులతో కూడా పారాయణ చేయువాడు సాహిత్యముక్తి పొందును. కార్తీక మాసమందు ద్వాదశి నాడు అన్నదానము చేయువానికి సమస్త సంపత్తులు వృద్ధి పొందును. సూర్యగ్రహమునందున్న గంగా తీరమున కోటి బ్రాహ్మణులకు భోజనము పెట్టిన పుణ్యము ద్వాదశి నాడు ఒక బ్రాహ్మణునికి అన్నం పెట్టిన లభించును. 1000 గ్రహణములను, 10,000 వ్యతిపాత యోగములను, 1,00,000 అమావాస్యలను కలిపి ద్వాదశి వ్రత ఫలానికి 16 వంతుగా కూడా చాలవు. పుణ్యములు ఇచ్చేడి తిథులే అనేకములున్నవి. కానీ ద్వాదశి హరిప్రియముగాన వాటికన్నిటికంటే అధిక ఫలప్రమైనది. క్షీరాబ్ది ద్వాదశియే ద్వాదశి శ్రీహరి దేవతగా కలదు. కార్తీక శుద్ధ ద్వాదశి నాడు అనగా ఏకాదశి నాడు రాత్రి యమాముండగా బహిర్పాల సముద్రం నుండి నిద్ర లేచనుగాన ఆ ద్వాదశి హరిబోధని అనబడును. ఆ ద్వాదశి నాడు ఒక బ్రాహ్మణునికైనను అన్నదానం ఆచరించిన వాడు ఇచ్చట భోగమును పొంది అంతకాలమందు హరిసన్నిధి పొందును. కార్తీక మాసమందు ద్వాదశి నాడు పెరుగు అన్నము దానము చేసిన ఎడల సమస్త ధర్మముల కంటే అధిక ఫలమును పొందును. స్త్రీ గాని పురుషుడు గాని కార్తీక శుక్ల ద్వాదశి నాడు పాలిచ్చేడి ఆవునకు బంగారు కొమ్ములను వెండి డెక్కలను చేయించి పెట్టి పూజించి దూడతో కూడా గోదానమాచరించిన ఎడల ఆ గోవుకి ఎన్ని వేల వెంట్రుకలుండునో అన్ని వేల ఇండ్లు స్వర్గ నివాసము కలుగును. కార్తీక మాసమందు ద్వాదశి నాడు భక్తితో వస్త్రదానం ఆచరించిన వాడు పూర్వజన్మార్జిత పాపములను నశింపజేసుకొని వైకుంఠ పోవును. ఇందుకు సందేహమే లేదు. కార్తీక మాసమందు ద్వాదశి ఎందు గాని, పూర్ణమి ఎందు గాని, పాడ్యమందు గాని కంచు పాత్రలో ఆవు నెయ్యి ఉంచి దీపం వెలిగించి దానమిచ్చిన వారి కోటి జన్మలలో చేయబడిన పాపములన్నీ కూడా నశించును. కార్తీక ద్వాదశి నాడు ఫలమును, యజ్ఞోపవీతమును, తాంబూలమును దక్షిణ ఇచ్చువాడు ఈ లోకమునందు అనేక భోగములను పొంది అంతమందు వైకుంఠమున విష్ణువుతో కూడా చిరకాలము సుఖించును. కార్తీక ద్వాదశి నాడు బంగారు తులసి వృక్షమును సాలగ్రామమును దానం చేయువాడు పొందేడు ఫలము చెప్పేదను వినుము. కార్తీక ద్వాదశి నాడు పూర్వోక్త దానమును చేసిన వాడు 4 సముద్రముల మధ్యన్న భూమినంతయు దానమిచ్చిన వాడు పొందేడు ఫలమును పొందును. ఈ విషయమందు ఒక గాథ గలదు, చెప్పేదను వినుము. విన్నవారి సమస్త పాతకములన్నీ నశించును. గోదావరి తీరమందు దురాచారవంతుడైన ఒక కోమటి గలడు. అతడు స్వల్పదానమైనను చేయుట ఎరుగడు, తననైనను అనుభవించుటయు చేయలేదు. వాడు ఎవనికి ఉపకారం ఆచరించలేదు. నిత్యము పరనింద చేయువాడు, పరద్రవ్యములంద ఆసక్తి గల యుండువాడు. ఆ కోమటి యొక్క బ్రాహ్మణుడికి అధికముగా అప్పునిచ్చి ఆ రుణమును తీర్చు తిరిగి పుచ్చుకొనుటకే ఆయన ఊరికి వెళ్ళి అతడి గ్రామాంతరముందున్నటువంటి తెలుసుకొని అచ్చటికి వెళ్ళి, బ్రాహ్మణుడా, నా సొమ్ము నాకిమ్ము అని అడిగాను. బ్రాహ్మణుడు మాట విని పోయి, ఈ నెలాఖరికి నీ సొమ్మును నేను ఏదో ఒక విధముగా ఇచ్చేదనని పలికెను. కాబట్టి కొంచెం నిదానించి నీ సొమ్మును తీసుకొని పొమ్మనెను. రుణమును పుచ్చుకొని తిరిగి సొమ్ము నివ్వనని వాడు నరకమునందు యాతన నుండి తిరిగి రుణదాతకు పుత్రుడై జన్మించి వాని సొమ్మును ఇవ్వవలసి ఉండును. బ్రాహ్మణుడు ఇట్లు చెప్పిన మాటను విని వైశ్యుడు కోపం చేత కల్లెర్ర చేసి, ఓరి మూఢ బ్రాహ్మణాధమ, నా ధనము నాకిప్పుడే ఇమ్ము, లేని ఎడల ఈ కత్తితో నిన్ను నరుకుదును అని దుర్మార్గ బుద్ధితో అని ఆ వేదాంత ఎత్తైన బ్రాహ్మణుడు జుట్టు పట్టుకొని లాగి క్రింద పడేసి త్రోసి పాపబుద్ధి గల వాడొకటి చేత తన కాలితో ఆ బ్రాహ్మణుడు తన్ని కత్తితో కొట్టెను. ఆ కత్తి దెబ్బ చేత ఆ బ్రాహ్మణుడు సింహం దెబ్బ చేత లేడి వలె మృతి నొందెను. తరువాత కోమటి రాజదండన వచ్చును భయంతో అచ్చ నుండి పరిగెత్తి ఇంటికి పోయి బ్రాహ్మణుడు చంపితేనన్న సిగ్గులేక సుఖముగా నుండి కొంతకాలముకు మృతి నొందెను. అంత కరాలముఖమును అమావాస్య రాత్రి చీకటితో సమానమైన కాంతి గలవారును భయంకరులనగు యమదూతలు పాశములు ధరించి వచ్చి ఆ వైశ్యుని యమపాశముల చేత బంధించి యమలోకమునకు పోయి అచ్చట భయంకరమైన రౌరవను నరకమునందు యమాజ్ఞ చొప్పున బాధించుచుండిరి. రౌరవానము రురవానమునగా మృగ విశేషము దాని సంబంధమైన రౌరవము అనగా రురు మృగముల చేత వాటి కొమ్ముల చేత బాధింపించేడి నరకము రౌరవ నరకము మనబడును. ఆ వైశ్యుడు పుత్రుడు ధర్మవీరుడు నాకు వాడును. తండ్రి పోయినా తర్వాత తండ్రి సంపాదించిన ధనము చేత సూతులు ద్రవించి, నూతులు ద్రవించి, తోటలు వేయించి, చెరువులు ద్రవించి, చిన్న చిన్న నదులకు వంతెనలు కట్టించి, ఉపనయనములు వివాహం చేయించి, యజ్ఞములు చేయించుచు, నిత్య బ్రాహ్మణులకు అన్నదానం చేయుచు, అన్ని జాతుల వారికి ఆకలి కలిగిన వారికి అన్నము పెట్టుచు నిత్యము ధర్మములు చేయుచుండెను. ఇట్లుండగా ఒకప్పుడు ఆ ధర్మవీరుడు హరిని భుజించు సమయమున నారద మహాముని సమస్త లోకముల యందు తిరుగుచు ఆనాడు యమలోకాన్ని నుండి బయలుదేరి తన వీణాంత తంతువుల ధ్వని చేయుచు రోమాంచితుడై గోవింద నారాయణ కృష్ణ విష్ణు అనంత వైకుంఠ శ్రీనివాస శ్రీవత్స భూషీ విశ్వంభర సమస్త దేవతా చక్రామూర్తి నమస్తే నమస్తే ఇట్లని కీర్తన చేయుచు వచ్చెను. ఇట్లు నృత్యము చేయుచున్న నారదని మునీశ్వరును చూచి వైశ్యుడు ఆనంద సాగరమగ్నుడై నేత్రముల వెంట ఆనంద బాష్పములను వదులుచుమని పాదములకు నమస్కరించి దండ ప్రమాణం ఆచరించిన నారదుడు తన పాదములను ప్రణమిల్లిన వైశ్యుని ప్రీతితో కౌగలించుకొనెను. తరువాత వైశ్యుడు నారద మునీశ్వరుల యందు ముందర అంజలిని పెట్టి వాడే అర్ఘ్యాదుల చేత పూజించి, హే నారద, మీరు నా గృహమును వచ్చుట చాలా దుర్లభము. నేను పూర్వమందు ఏ పుణ్యం చేసినో మీరు దర్శనమిచ్చినారు కాబట్టి నా పూర్వ పుణ్యమిచ్చదను ఫలించినది. మునీంద్ర, మీకు దాసుడను ఏమి సేవ చేయమంటారో చెప్పుమని చెప్పిన అడిగినట. వైశ్యుడు ఇట్లు పలకగా మాటలు విని నారద మునీశ్వరుడు చిరునవ్వుతో కూడిన ముఖము కలవాడి ధర్మవీరునితో ఇట్లనే నారదుడు ఇట్లు పలికెను, ధర్మవీర, నా మాటలను జాగ్రత్తగా వినుము. కార్తీక ద్వాదశి విష్ణుమూర్తికి ప్రియమైనది కనుక ఆ రోజున చేసిన స్నానాధికములు అనంత ఫలప్రదమగును. సూర్యుడు తులారాశి ఎందుండగా కార్తీక మాసమందు ద్వాదశి నాడు ధనికుడు గాని, దరిద్రుడు గాని, యతి గాని, వానప్రస్థుడు గాని, బ్రాహ్మణుడు గాని, క్షత్రియుడు గాని, వైశ్యుడు గాని, శూద్రుడు గాని, స్త్రీలు గాని సాలగ్రామ దానం ఆచరించిన వారికి జన్మ జన్మాంతర కృత పాపములన్నీ కూడా నశించును. ధర్మవీర వినుము, నీ తండ్రి చచ్చిపోయి యమలోకమందు బాధలు నొందిరుచున్నాడు. అతని పాప శుద్ధి కొరకు కార్తీక ద్వాదశి నాడు శీఘ్రముగా సాలగ్రామ శిలాదానము చేయము. నారదమునీశ్వరుడు ఇట్లు చెప్పగా మాటలు విని వైశ్యుడు ఇట్లని, మునీంద్ర, గోదానము, భూదానము, తిలదానము, సువర్ణదానము మొదలైన మహాదానముల చేత గాని ముక్తి శిలాదానము చేత ఎట్లు కలుగును అని శిలాదానము వృధగా చేయుట ఎందుకు? అది భోజ్యము కాదు, భక్ష్యము కాదు. కనుక నేను రాతిని నీచును వలె దానము చేయను. నారద మహర్షి ఎంత నొక్కి చెప్పినను వైశ్యుడు మూఢుడై సాలగ్రామ దానం చేయుటకు సమ్మతించలేదు. అతడు నారదుని అంతరార్థనమయ్యను. తరువాత కొంతకాలమునకు ధర్మవీరుడు మృతుడంది మహాత్ముల మాటలు వినిన దోషము చేత, సాలగ్రామ దానము చేయని దోషము చేత నరకమందు బాధలు నొంది తర్వాత 3 సార్లు వ్యాఘ్రి అయి జన్మించి తర్వాత ముమ్మారు కోతిగా పుట్టి అనంతరం 5 మార్లు వృషభం నుండి తర్వాత 10 మార్లు స్త్రీగా జన్మించి గత భర్తయే వైధవ్యమును పొందెను. ఇట్లు 10 జన్మలు గడిచిన తర్వాత 11వ జన్మనందు యాచకుడు కుమారుడు కుమార్తెగా జన్మించి తరువాత కొంతకాలముకు యవ్వనం రాగానే తండ్రి తగిన వరునికి ఇచ్చి వివాహం చేసెను. కానీ పూర్వకర్మ ఫలం వలన ఆ వరుడు అప్పుడే మృతుడయ్యాను. దానిని మృతునందిన అల్లుని బంధువులందరూ వచ్చి చూసి అట్టి బాల్య వైధవ్యమునకు కారణం తెలుసుకొని బంధువులందరికీ కూడా కుమార్తె యొక్క పూర్వపుణ్యమును పూర్వ పాపమును చెప్పెను. ఇట్లు చెప్పు కూతురి యొక్క పాపమును నాశనము చే కొరకు జన్మాంతరార్జిత పాపనాశన సమర్థమగు సాలగ్రహ దానము కార్తీక సోమవారమందు వేదాంతము బ్రాహ్మణుడికి దానము చేయమని ఆ సాలగ్రామ శిల దానము మహిమ చేత కూతురు భర్త తిరిగి జీవించను. తరువాత ఆ దంపతులిద్దరు సుఖముగా చిరకాలము నుండి స్వర్గమునకు పోయి అందు బహుకాల ఆనందముతో ఉండి తిరిగి భూమి మీద జన్మించి బ్రాహ్మణుడై పూర్వపుణ్యముల చేతగా వానికి జ్ఞానోదయమయ్యను. ప్రతి సంవత్సరము కార్తీక మాసమందు సాలగ్రామ శిలాదానం ఆచరించి ఆ పుణ్యంతో మోక్ష సామ్రాజ్యాదాయ పదవిని పొందెను. రౌరవ నరకమందన్న వాని తండ్రియు ఆ సాలగ్రామ మహిమ చేత భుక్తుడయ్యను. కాబట్టి జనక మహారాజా, కార్తీక మందు సాలగ్రామం దానము చేత హరి సంతోషించును, ఇందుకు సందేహమే లేదు. పాపకర్మలు కోటి జన్మల్లో చేసిన పాతకములు కార్తీక సుత ఏకాదశి ఉపవాస ద్వాదశి సాలగ్రామ దానముల చేత పోగొట్టుకునగలుగుదురు. కార్తీక మాసమందు సాలగ్రామ దానం వలన సమస్త పాపములను నశించును. ఇదే ముఖ్యమైన ప్రాయశ్చిత్తం, ఎందుకంటే వేరు ప్రాయశ్చిత్తం లేదు, అందుకే సందేహమే లేదు. ఓం శ్రీం నమః శ్రీ జ్ఞానలింగేశ్వర స్వామినే నమః. కార్తీక పురాణేన ద్వాదశాధ్యాయ సమాప్తః. ఓం నమః శివాయ.